హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా దోశ అండి. రెగ్యులర్గా మనం వేసుకునే దోశలు కాకోకుండా ఒక్కసారి పల్లీలతోనైతే దోశ అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడైతే నేను చూపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. నేను తీసుకున్న వచ్చేసి రేషన్ బియ్యం అండి. బియ్యాన్ని మనము ఒక నాలుగు గంటల ముందే నానబెట్టుకోవాలి. మనం దోశలు వేసుకుంటాము అనేటప్పుడు బియ్యంలో ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత ఏ కప్పుతోనైతే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పల్లీలు కూడా నానబెట్టుకోవాలి. పల్లీలు అనేటివి ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. బియ్యాన్ని మటుకు ఒక మూడు నాలుగు గంటలైనా నానబెట్టుకోవాలి. పల్లీలు ఒక అరగంట నానబెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. ఇందులోనే పల్లీలు కూడా నానబెట్టుకున్నాం కదా, పల్లీలు కూడా కడిగేసుకొని ఒకసారి పల్లీలను కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి అయితే నిజంగా ట్రై చేయండి పల్లీల దోశ అనేది. ఫ్లేవర్ అయితే మనకి చాలా బాగా తెలుస్తుందండి. పల్లీల ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. క్రిస్పీగా రావు కానీ దోశలు అనేటివి మనకి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడైతే మనం వాటర్ పోసుకుంటూ మనం దోశల పిండికి ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇక్కడంతా నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. గ్రైండ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం చాలా రకాల దోశలు అయితే తినుంటాం కదండి. ఒక్కసారి ఇలా పల్లీలతో కూడా దోశ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిండినంతా ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసుకొని పెనం కొంచెం వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక గరిటెడు వరకు వేసుకొని పల్చగా దోశ వేసేసుకోవాలి. చక్క పల్చగా వస్తాయండి దోశలు మటుకు. కలర్ రావు కానీ దోశలు మటుకు చాలా బాగుంటాయండి టేస్టీగా. చూసారు కదా, ఇలా దోశ వేసేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని చక్కగా కాల్చుకోవాలి. ఒక పక్క మనకి కుక్ అయితే సరిపోతుందండి. దోశ ఇంకో పక్కకు తిప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చక్కగా ఒక దోశ అయితే కాలింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా అదేవిధంగా మనకి ఎన్ని దోశలు కావాలో అన్ని దోశలు వేసేసుకోవడమే. మళ్ళీ ఒక గరిటె పిండి వరకు తీసేసుకొని చక్క పల్చగా వేసేసుకోవచ్చండి. దోశ మటుకు నిజంగా చాలా పల్చగా వస్తుంది, సాఫ్ట్గా ఉంటుందండి దోశ మనకు తినేటప్పుడు. నిజంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనం ఇందులో పల్లీలు వేసుకొని చేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. మళ్ళీ ఇలా దోశ వేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ దోశను కూడా కాల్చేసుకొని చక్కగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇక్కడ నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పల్లీలతో చేశాను కాబట్టి ఈ దోశలు కొబ్బరి చట్నీతోనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకొని ఇంకా తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా పల్లీలతో దోశ అయితే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching. Bye bye.